జల్సాలకు అలవాటు పడ్డ గ్యాంగ్ చోరీలు చేయాలని డిసైడ్ అయ్యారు. దొంగతనం చేయడానికి ఒక కంపెనీని టార్గెట్ గా పెట్టుకున్నారు. దొంగతనాన్ని అడ్డుకోబోయిన సెక్యూరిటీ గార్డును దారుణంగా హత్య చేసి పరారయ్యారు. మరి ఆ పోలీసులు ఆ గ్యాంగ్ పని పట్టిందా తెలుసుకోవాలంటే watch the story.
Sangareddy జిల్లా గుమ్మిడిదల మండలం బొంతపల్లికి చెందిన పెయింటర్లు బిట్టు, మహ్మద్ మాజీద్, రోషన్ కుమార్, మహ్మద్ సద్దాం, వికాస్ కుమార్, నర్సింగ్రావు, వినీత్ కుమార్లతో పాటు మరో బాలుడు జల్సాలకు అలవాటు పడ్డారు. పనిచేస్తే వచ్చే డబ్బులు వారి జల్సాలకు సరిపోకపోవడంతో దొంగతనం చేద్దామని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడుగా పాసం మైలారంలో Usha Magwires India private limited కంపెనీలో దొంగతనానికి స్కెచ్ వేశారు. ఏప్రిల్ 16న అర్ధరాత్రి సమయంలో కంపెనీలో కాపర్ వైర్ దొంగిలించేందుకు బొలేరో వాహనంలో నంబర్ లేని ద్విచక్ర వాహనం తీసుకుని 8 మంది వెళ్లారు. దొంగతనం చేస్తున్న సమయంలో సెక్యూరిటీ గార్డ్ రుత్మియా వారిని గమనించాడు. దగ్గరికెళ్లి టార్చ్ వేసి చూశాడు. వారంతా రత్మియా తలపై కర్రలతో కొట్టి దాడి చేశారు. రత్మియా కేకలు వేయడంతో స్థానికంగా ఉన్న లేబర్ అక్కడికెళ్లారు. దాంతో వారంతా అక్కడి నుంచి పరారయ్యారు. తీవ్రంగా గాయపడ్డ సెక్యూరిటీ గార్డ్ రుత్మియాను పటాన్చెరువులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఏప్రిల్ 23న మృతి చెందాడు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు 45 రోజుల పాటు శ్రమించి టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా నేరస్తులను అదుపులో తీసుకున్నారు. నిందితుల వద్ద హత్యకు ఉపయోగించిన వాహనం, సెల్ ఫోన్లు, కర్రలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. హత్యలో 8 మంది పాల్గొనగా అందులో ఒకడు మైనరున్నాడు. ప్రధాన నిందితుడు బిట్టుతో పాటు మైనర్ బాలుడు పరారీలో ఉండగా మాజీద్, రోషన్ కుమార్, సద్దాం, వికాస్ కుమార్, నర్సింగ్రావు, వినీత్ కుమార్ గౌడ్లను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
వ్యసనాలకు అలవాటు పడి ఈజీ మనీ కోసం అని చెప్పని ఎట్టి పరిస్థితుల్లో నేరాలు చేయకూడదని చెప్పని ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత పాశమైలారంలోని ఉషా మాగవైర్స్ అని చెప్పనే కంపెనీ దగ్గర మిడ్ నైట్ ఒక సెక్యూరిటీ గార్డ్ని ఖైరత్ మియా అని చెప్పని ఒక సెక్యూరిటీ గార్డ్ని కొట్టి చంపినటువంటి ఒక సెన్సేషనల్ మర్డర్ కేసులో ఈరోజు ఒక 6 నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో టోటల్ 8 మంది నిందితులు ఉన్నారు. దాంట్లో ఒక ఇద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. 6గురిని మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా బొంతపల్లి వాస్తవ్యులు. దొంగతనం చేస్తున్న క్రమంలో అటు security guard torch light on చేసి ఎవరు అని చెప్పని అరవడంతో అతన్ని వీళ్ళు కర్రలతో కొట్టి చంపడం జరిగింది. ఈ గొడవ జరుగుతున్న క్రమంలో ఎన్నుకున్నటువంటి ఆ కంపెనీ వర్కర్స్ మరియు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పరిగెత్తుకొని రావడంతో వీళ్ళంతా పారిపోవడం జరిగింది.